వేములవాడ పట్టణంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పార్థసారథి హాస్పిటల్ నందు mental health and well being awareness కార్యక్రమంలో భాగంగా శ్రీరామచంద్ర హార్ట్ఫుల్నెస్ మిషన్ సంచాలకులు కోటం సతీష్ గారి ఆధ్వర్యంలో మెడిటేషన్ మరియు యోగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇప్పుడు జరుగుతున్న సమాజంలో స్ట్రెసబుల్ లైఫ్ అధిగమించడానికి చేపట్టాల్సిన చర్యల గురించి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Lions Club of Vemulawada president doctor Chikoti Santosh Kumar, secretary Bachu Vamsikrishna, doctor Rajender, advocate Purushottam గారు, కొమ్మనట రాజు గారు, లయన్స్ క్లబ్ ఆఫ్ వేములవాడ రాజన్న అధ్యక్షులు Kolipaka Narsaiah, secretary Srinivas, doctor Srinivas, doctor Padmalatha, వైద్య సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
Very unique one, very specialized one.
8 వరకు వాకింగ్ చేస్తాను. నేను 10th నుంచి వాకింగ్ స్టార్ట్ చేసిన, ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఇంట్లో ఉండదు. ఎప్పుడు 6 నుంచి 8 వరకు మార్నింగ్ వాకింగ్ చేస్తాను. కానీ ఈ 15 మినిట్స్ అనేటువంటిది మీరు చేసినటువంటి దాన్ని నేను ఇంతవరకు ఎప్పుడు కూడా చేయలేదు. ఈరోజు చేసిన తర్వాత అసలు ఒక మనసుకు ఒక ఉత్తేజకరమైనటువంటి ఫీలింగ్, ఎంతో హాయి అనిపించింది. ఎందుకంటే కోరికలను, ఆలోచనలు అదుపులో ఉంచుకోవడానికి, మన మనసును హార్ట్ మీద ధ్యానం చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నాం అంటే మనం అవి రావడానికి ప్రయత్నం చేస్తే మనం పక్కకు జరపడానికి ప్రయత్నం చేసి అందులో ఉండి ఆ మాధుర్యాన్ని పొందుకుంటే ఒక అద్భుతం అనిపించిందండి. చాలా thanks అండి.
Good morning. ఈరోజు Lions Club of Vemulawada and Lions Club of Rajanna Vemulawada మరియు Heartfulness Institution of World Spiritual Organization collaboration తోటి మనం ఇక్కడ mental wellness and yoga meditation అనే కార్యక్రమాన్ని డాక్టర్ సంతోష్ ఆధ్వర్యంలో మరియు డాక్టర్ నర్సయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ పార్థసారథి నర్సింగ్ హోమ్ థర్డ్ ఫ్లోర్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతి అనేది గత 200 సంవత్సరాల నుంచి 180 దేశాలలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంస్థ. ఇది చాలా సరళీకృతం చేయబడి సులభతరం చేయబడ్డ రాజయోగ ధ్యాన పద్ధతి. ఇందులో అత్యంత విశిష్టమైన ఒక క్వాలిటీ ఉంటుంది, అది ప్రాణాహుతి ప్రసరణ, అంటే ఎసెన్స్ ఆఫ్ డివైన్ ట్రాన్స్మిషన్. దాని యొక్క సారంతో, దాని యొక్క సహాయంతో సాధకుడు ఎంత అపరిపక్వ దశలో ఉన్నా కూడా మొట్టమొదటి నుంచే అతడు అంతరంగంలో తేలికదనాన్ని, ప్రశాంతతను అనుభూతి ఎదుర్కొంటూ ఈ ప్రస్తుత కాలంలో మానవ జాతి ఎదుర్కొంటున్న మానసిక అశాంతతి, ఆంతరంగిక అశాంతతను మనము దూరం చేసుకొని ఒక అద్భుతమైన వ్యక్తిగా, మహోన్నతమైన వ్యక్తిగా పరిణతి చెందడానికి ఈ యొక్క ధ్యాన పద్ధతి అనేది అత్యంత విశిష్టంగా అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఈ పూర్తిగా practical and experience basic system. ఈ యొక్క సంస్థ ఉచితంగానే ఈ యొక్క ఆధ్యాత్మిక సేవలను అందిస్తుంది. ఎవరైనా కూడా ఈ యొక్క ప్రపంచ దేశాల్లో కానీ, మన ఇండియాలో కానీ, మన VEMULAWADAలో కానీ, ఎక్కడ కానీ ఎవరైనా కూడా తన అంతరంగంలో తేలికదనాన్ని, ప్రశాంతతను, ఈ రోజువారీ అలజడులను ఎదుర్కొని మనం ప్రశాంతంగా జీవనం గడపాలంటే ఈ యొక్క హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతి అత్యంత సమర్థవంతంగా సహాయం చేస్తుంది. దీని యొక్క సేవలు పూర్తిగా ఉచితము. ఎవరికైనా ఎప్పుడైనా ఈ సంస్థలోని ట్రైనర్లు అందుబాటులో ఉంటారు. ధన్యవాదాలు. Thank you.